Hi students, welcome to Learning House by Haseena D S C classes. ఈరోజు మనం విద్యా దృక్పథాల్లో ఇంపార్టెంట్ బిట్స్ అనేది డిస్కస్ చేసుకుందాం. క్లాస్లోకి వెళ్ళే ముందు like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ బిట్ వచ్చేసి జాతీయ ప్రణాళిక చట్టం టూ థౌజండ్ ఫైవ్లో ఉన్న అధ్యయనాల సంఖ్య ఐదు. జాతీయ ప్రణాళిక చట్టం టూ థౌజండ్ ఫైవ్లో ఉన్న అధ్యాయాల సంఖ్య ఎంత? ఐదు. విద్యార్థి జనన ధృవీకరణ పత్రం లేదని నెపంతో ప్రవేశం నిరాకరించకూడదు అని విద్యా హక్కు చట్టంలోని ఏ సెక్షన్ తెలియజేస్తుంది? Section fourteen. విద్యార్థి జనన ధృవీకరణ పత్రం లేదనే నెపంతో ప్రవేశం నిరాకరించకూడదు అని విద్యా హక్కు చట్టంలోని ఏ సెక్షన్ తెలియజేస్తుంది? Section fourteen. విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం పాఠశాలలో ఏర్పాటు చేసిన పాఠశాల యాజమాన్యం కమిటీలో మహిళలు ఎంత శాతం ఉండాలి? Fifty percent. విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం పాఠశాలలో ఏర్పాటు చేసిన పాఠశాల యాజమాన్య కమిటీలోని మహిళలు ఎంతమంది ఎంత శాతం ఉండాలి? యాభై శాతం, ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి. బోధనాభ్యాసన ప్రక్రియలో భాగస్వామ్యం అంటే బోధనాభ్యాసన ప్రక్రియలో భాగస్వామ్యం అంటే పిల్లలు, ఉపాధ్యాయులు అనుభవాలకు ప్రాధాన్యం ఇవ్వటం. ఇవన్నీ కూడా బోధనాభ్యాసన ప్రక్రియలో ఒక పార్ట్ అన్నమాట. పిల్లలు, ఉపాధ్యాయులు అనుభవాలకు ప్రాధాన్యం ఇవ్వటం. బోధనాభ్యాసన ప్రక్రియ ఏ విధంగా ఉండాలి? పిల్లలలో సృజనాత్మకత పెంచే విధంగా ఉండాలి. పిల్లలలో సృజనాత్మకత పెంచే విధంగా ఉండాలి. బోధనాభ్యాసన ప్రక్రియ ఏ విధంగా ఉండాలి? పిల్లలలో సృజనాత్మకతను పెంచే విధంగా ఉండాలి. గణిత విద్యాబోధన లక్షణాన్ని జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం ఏమని పేర్కొంది? పిల్లల్లో తార్కిక జ్ఞానాన్ని పెంపొందించటం. గణిత విద్యాబోధన లక్షణాన్ని జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం ఏమని పేర్కొందంట? ఇక్కడ పిల్లల్లో తార్కిక జ్ఞానాన్ని పెంపొందించటం అనేది దీని యొక్క ముఖ్య లక్షణం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి జాతీయ ప్రణాళిక చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం బోధన ఉద్దేశం ఏది అంటే విద్యార్థికి జ్ఞాన నిర్మాణం అందించటం. జాతీయ ప్రణాళిక చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం బోధన ఉద్దేశం ఏది అంటే విద్యార్థికి జ్ఞాన నిర్మాణం అందించడం. విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం విద్యార్థులకు సమకూర్చాల్సింది ఏంటి అంటే శిక్షణ పొందిన ఉపాధ్యాయుడు. అంటే శిక్షణ పొందిన ఉపాధ్యాయుడుని విద్యార్థులకి అందించాలి. విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం ఆరు నుంచి అంటే సిక్స్ టు ఎయిత్ క్లాసెస్ వరకు బోధించే ప్రతి ఉపాధ్యాయుడు బోధనకు వారానికి ఎన్ని గంటల సమయం కేటాయించారు? Forty five hours. విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం సిక్స్ టు ఎయిట్ క్లాసెస్ వరకు బోధించే ప్రతి ఉపాధ్యాయుడి బోధనకు వారానికి ఎన్ని గంటల సమయం కేటాయించారు? Forty five hours.
ఒక ప్రాథమిక పాఠశాలలో ఫిఫ్ యాభై ఒక మంది అంటే ఫిఫ్టీ వన్ మెంబర్స్ విద్యార్థులు ఉన్నారు అనుకుంటే ఈ పాఠశాలకు కనీసం ఎంతమంది ఉపాధ్యాయులు ఉండాలని విద్యా హక్కు చట్టం పేర్కొంది? ఇద్దరు. Class students fifty one members ఉంటే క్లాస్లో స్టూడెంట్స్ ఎంతమంది ఉపాధ్యాయులు ఉండాలంట? ఇద్దరు ఉపాధ్యాయులు ఉండాలి. విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ఎలిమెంటరీ విద్యగా కింది ఏ తరగతులను పేర్కొంది? One to eight classes. విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ఎలిమెంటరీ విద్యగా కింది ఏ తరగతులను పేర్కొంది? One to eight classes. విద్యా హక్కు చట్టంలో సెక్షన్ ట్వంటీ వన్ ఏ అంశానికి సంబంధించింది? బడిలో పాఠశాల యాజమాన్యం కమిటీ ఏర్పాటు. బడిలో పాఠశాల యాజమాన్య కమిటీ ఏర్పాటు చేయాలని విద్యా హక్కు చట్టం సెక్షన్ ట్వంటీ వన్ పేర్కొందనమాట. ఒక విద్యా సంవత్సరంలో ఒక ప్రాథమిక ప్రాథమికోన్నత పాఠశాల కనీసం ఎన్ని రోజులకు తగ్గకుండా పనిచేయాలని విద్యా హక్కు చట్టం పేర్కొంది? Two hundred to two twenty days. ఒక విద్యా సంవత్సరంలో ఒక ప్రాథమిక ప్రాథమికోన్నత పాఠశాల కనీసం ఎన్ని రోజులు తగ్గకుండా పనిచేయాలి? Two hundred to two twenty days. విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం పాఠశాల అభివృద్ధి ప్రణాళికను తయారు చేసేది ఎవరు? విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం పాఠశాల అభివృద్ధి ప్రణాళికను తయారు చేసేది ఎవరంటే ఇక్కడ పాఠశాల యాజమాన్య కమిటీ. పాఠశాల యాజమాన్య కమిటీ వాళ్ళు విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం పాఠశాల యొక్క అభివృద్ధి ప్రణాళికను తయారు చేస్తారు. విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం ఇతరత్ర అంశాల్లో సంబంధం లేకుండా పాఠశాల ప్రవేశాలకు సూచించిన సాధారణ కాల వ్యవధి June twelve August thirty one. ప్రవేశాలు అంటే అడ్మిషన్స్ తీసుకునే కాల వ్యవధిని పెంచ సూచించిన సాధారణ కాల వ్యవధి ఎంత అంటే June twelve to August thirty one. ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య ఏ రాజ్యాంగ సవరణ ప్రకారం ప్రాథమిక విద్యగా మారింది? Eighty six. ఏ ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య ఏ రాజ్యాంగ సవరణ ప్రకారం ప్రాథమిక విద్యగా మారింది? Eighty six. అంటే ఎయిటీ సిక్స్ నిబంధన ప్రకారం విద్య అనేది రాజ్యాంగ సవరణ ప్రకారం ప్రాథమిక విద్యగా మారింది. విద్యా హక్కు చట్టం ప్రకారం బాలలు అంటే విద్యా హక్కు చట్టం ప్రకారం బాలలు అంటే సిక్స్ టు ఫోర్టీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళందరినీ కూడా బాలబాలికలని చెప్తారనమాట. పద్నాలుగు సంవత్సరాలలోపు బాలబాలికలను గనులు, ఫ్యాక్టరీలు, ఇతర ప్రమాదకరమైన పనుల్లో ఉంచరాదు అని తెలిపే ఆర్టికల్ ఏది? Article fourteen. Article fourteen తెలుపుతుందనమాట. ఏమని? పద్నాలుగు సంవత్సరాల లోపు అంటే ఫోర్టీన్ ఇయర్స్ లోపున్న చిల్డ్రన్స్ అందరినీ కూడా గనుల్లో కానీ ఫ్యాక్టరీల్లో కానీ ప్రమాదకరమైన పనులు అనేవి చేయించకూడదు అని ఆర్టికల్ ఫోర్టీన్లో చెప్పడం జరిగింది. విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ మన దేశంలో ఏ తేదీ నుంచి అమల్లోకి వచ్చింది? Two thousand ten April first. విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ఎప్పుడు అమల్లోకి వచ్చింది? Two thousand ten April first నుంచి అమల్లోకి వచ్చింది. ఓకేనా? I hope మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ టాపిక్ మీద వీడియోస్ కావాలి అనుకుంటున్నారో కమెంట్ బాక్స్లో నాకు కమెంట్ చేయండి. Thank you students.